సార్ నమస్తే సార్.
నమస్తే.
మంచి పద్యం ఒకటి చెప్పండి సార్.
మంచి పద్యం అంటే పూర్వం రోజుల్లో మంచి సాహితీ ప్రియులు ఉండేవాళ్ళు. మరి రాయలసీమలో కర్షకులు, వ్యవసాయదారులకు కూడా మంచి కవిత్వాలు వచ్చే రోజులు అప్పుడు. వాళ్ళు ఆయన వాళ్ళ కొడుకుని బాగా చదివించి ఉద్యోగం వస్తే, మరి ఆ ఉద్యోగం ఇస్త్రీ ఉద్యోగానికి వెళ్ళేటప్పుడు ఇస్త్రీ బట్టలు వేసుకొని పోతాడు కదా కొడుకు. ఒకరోజు తండ్రి ఎక్కడికో పోవాలని మరి ఆ కొడుకు ఇస్త్రీ చేసి దాచిన బట్టలు ఒక జత వేసుకొని ఎక్కడికో పోయి వచ్చినాడట. అప్పుడు వచ్చేళ్ళకి కొడుకు, మరి నా బట్టలు వేసుకున్నావా, నేను ఇస్త్రీ చేసి పెట్టుంటే నీకు ఇస్త్రీ బట్టలు కావాల్సి వచ్చిందా అని గద్దిచ్చినాడు. అప్పుడు ఆ తండ్రి చెప్పినాడు ఒక పద్యం. చింపిరి గుడ్డలు మేనదాల్చి చింపిరి గుడ్డలు మేనదాల్చి కడు చిన్నతనంబున నుండి కంపలు దుక్కి సేద్యములు చేసితిమి, ఈ టెంపరి టీచరాదములు తెచ్చడి మూడు దుడ్లు నా లెంపము లెంపర పంపముందెగదు. చింపిరి గుడ్డలు మేనదాల్చి కడు చిన్నతనంబున నుండి కంపలు దొక్కి సేద్యములు చేసితిమి, ఈ టెంపరి టీచరాదములు తెచ్చడి మూడు దుడ్లు నా లెంపర పంపముందెగదు అని అన్నాడంట ఆ తండ్రి, వ్యవసాయదారుడు. దాని అర్థం ఏంటంటే, మేము చిన్నప్పటి నుంచి చినిగిపోయిన గుడ్డలు వేసుకొని మరి అడు అడవుల్లో, పొదల్లో, పొలాల్లో కంపలు దొక్కి సేద్యాలు చేసినాం. అప్పుడు చెప్పులు కూడా లేవు మాకు. అలాంటి నన్ను నువ్వు ఇట్లా అంటావా? ఈ టెంపరీ టీచర్ టీచరాధములు తెచ్చేది మూడు దుడ్లు. ఆఫ్టర్ ఆల్ ఇది టీచరు, నువ్వు తెచ్చే మూడు దుడ్లు, దుడ్లు అంటే డబ్బులు, రాయలసీమలో దుడ్డు అంటారు. నువ్వు తెచ్చే మూడు రూపాయలు నా ఎంటికి మొక్కు కూడా తెగదురా, ఏంది నువ్వు పెద్ద ఇస్త్రీ సొక్కాయి అంటున్నావు అని కొడుకుని దండించినాడంట తండ్రి. చూడు మరి ఎంత చక్కగా చెప్పాడు అది.